నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా నూతన లార్డ్ జీసస్ చర్చి ప్రారంభం. రిపోర్టర్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీలో మంగళవారం వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు వైపి బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన లార్డ్ జీసస్ చర్చిని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, కౌన్సిలర్ రమణ, వైసీపీ నాయకులు పల్లేటి మధుసూదన్ రెడ్డి, చర్చి పాస్టర్స్ రెడ్డి వారి నెహ్మా నాగరాజు, మార్క్ జహంగీర్, మనీషా, వాసు, అనిల్ కాంత్, పాస్టర్ అబ్రహం, పాస్టర్ జైపాల్,పాస్టర్ జాకోబ్, పాస్టర్ సాల్మన్, పాస్టర్ నరేష్, కౌన్సిలర్ రమణ, జీపు రమణ, వెంకట రాముడు, లక్ష్మిరెడ్డి తదితరులు హాజరై వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు వైపి బాబుతో కలిసి వారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. అనంతరం నూతన చర్చిలో జీసస్ వేడుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా చీరను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు వైపి బాబు, వైసీపీ జిల్లా నాయకులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, కౌన్సిలర్ రమణ, వైసీపీ నాయకులు పల్లెటి మధుసూదన్ రెడ్డి, చర్చి పాస్టర్స్ రెడ్డివారి నేహమ్మ, నాగరాజు, మార్క్, జహంగీర్, మనీషా, వాసు, అనిల్ కాంత్, పాస్టర్ అబ్రహం, పాస్టర్ జైపాల్,పాస్టర్ జాకోబ్, పాస్టర్ సాల్మాన్, పాస్టర్ నరేష్, కౌన్సిలర్ రమణ, జీపు రమణ, వెంకట రాముడు, లక్ష్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈసీ మెంబర్ గారు జాషువా జహంగీర్ గారు మన మధ్యకు వచ్చారు. అదేవిధంగా గుత్తి పాస్టర్స్ ఫెలోషిప్ వారు కూడా మన మధ్యలో ఉన్నారు. ముఖ్య అతిథులు రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. కనుక ప్రార్థన చేసుకొని, దేవుని వాక్యమును చదువుకొని, దేవుని మందిరంలోని మనమందరం పాటలు పాడుతూ దేవుని మందిరంలోకి వెళ్ళి అక్కడ కార్యక్రమం ప్రారంభించుకుందాం. మొట్టమొదటిగా ప్రార్థనతో ఈ యొక్క మందిర ప్రతిష్ట ప్రారంభించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి దైవదాసులు, దైవజనులు, వైస్ ప్రెసిడెంట్ గారైనటువంటి మార్కు అయ్య గారు ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన మా యేసయ్య, మీ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, ఈ గుత్తి పట్టణంలో మీ దాసులు వైపి బాబన్న గారు మీరు ప్రేమించి లార్డ్ జీసస్ యొక్క సంఘమును మీరు ఇచ్చినందుకు ఈ రెండవ మందిరాన్ని నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుచు ఉన్నాం. ఎంతైనా మంచి దేవుడివి రాజా, ఎంతైనా గొప్ప దేవుడివి నాయన, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, ఈ మందిరము మీరు మా మధ్యలోనికి దిగి వచ్చి మీకు ప్రతిష్ఠించుచూ ఉంటుండగా అనేక జనులకు దీవెనకరంగా మహిమకరంగా ఉండినట్లుగా సహాయం చేయండి నాయన. మందిరంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడాలి నాయన. వెలుపలికి వచ్చినప్పుడు దీవించబడాలి నాయన. ఈ ప్రణాళిక అంతటిని కూడా మీ మహిమ ప్రభావముల చేత నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆ రోజు సొలొమోను రాజు గారు మందిరాన్ని కట్టి నాయన 1000 దహన బలులను చెల్లించినప్పుడు నాయన మీ మహిమతో మీరు దిగి వచ్చి ప్రత్యక్షమయ్యారు నాయన. ప్రజలు మీ సన్నిధానంలోకి వచ్చి ప్రార్థించినప్పుడల్లా మీరు ఆలకించి అద్భుతమైన కార్యాలు చేసి దేశాన్ని స్వస్థపరిచిన దేవుని కనుక మీకు స్తోత్రములు చెల్లించుకొని ఉంటున్నాం తండ్రి. ఎన్నో వేల ప్రయాసాలు పడి ఈ మందిరం కోసం నాయన నీ దాసులు శ్రమపడి కష్టపడి ఎన్నో చేసి ఉంటూ ఉన్నారు. పరమందు నుండి మీరు చూస్తూ ఉన్న దేవుని కనుక మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. ఈ సమయంలో నాయన ఈ మందిరమును ప్రారంభిస్తూ ఉంటూ ఉండగా మీరే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడుగా మా మధ్యలో త్రియేకమైన దేవుడుగా సంచరిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు, దిగి వచ్చినందుకు మీకు వందనాలు, స్తోత్రములు నాయన. అయ్యా, ఇక్కడ చేస్తున్న మా హస్తములు కాదు, మీ హస్తముల చేతనే వీటిని ప్రతిష్ఠించి మీ నామమునకు మీరు మహిమ తెచ్చుకోవడమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. యెహోవా మందిరమునకు నాయన జనులు గుంపులు గుంపులుగా అయ్యా వచ్చుచూ ఉంటున్నట్టుగా మేము చూస్తూ ఉంటుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దైవమా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా, ప్రారంభిస్తున్నటువంటి ఈ ఘడియలోనే మీ దేవదూతల సమూహాన్ని మా మధ్యలోనికి తీసుకొని వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. జరుగుతున్న ప్రతి కార్యక్రమం మీ నామమునకు మహిమకరంగా ఘనతగా జరుగుతున్నట్లు మీరు కార్యాన్ని చేయమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు దివ్యమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.
పరిశుద్ధ గ్రంథము నుండి దావీదు మహారాజు రాసిన కీర్తనల గ్రంథము 100వ సంకీర్తన. మన మధ్యలో దైవదాసుడు, ఈ సంఘ కాపరి వైపి బాబు గారు ఈ యొక్క వాక్యాన్ని చదువుతారు. 100వ సంకీర్తన.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహరించుడి. సంతోషంతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
సమస్త దేశములారా యెహోవా ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో ఆయన సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవా దేవుడిని తెలుసుకొనుడి. ఆయన మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. చిన్న పల్లవి పాడుకుంటూ దైవజనులు రెడ్డి గారి నెహెమ్యా నాగరాజు గారు, మా ప్రెసిడెంట్ గారు మన మధ్య రావడం, ఆయన సమయానికి 10 గంటల 10కి వచ్చారు కనుక ఆయన చేతుల ద్వారా ఈ యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది కనుక, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఏనాటి తోడగనా, వేలాది పొట్టేలనా, ఏనాటి తోడగనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో దైవజనులు ఉన్నారు. రెడ్డి గారు నెహెమ్యా నాగరాజు గారు, తర్వాత మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు కనుక.
మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడైన యేసు క్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు ఈ గుత్తి పట్టణాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఎందుకంటే ఈ గుత్తి పట్టణం అటువంటిది ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు కాబట్టి నశించిపోతున్న ఆత్మల పట్ల ఎంతో భారం కలిగినటువంటి దైవజనులు మరి వైపి బాబు గారి మరి ఆధ్వర్యంలో ఈ దినం ఈ లార్డ్ జీసస్ మందిరాన్ని ప్రతిష్ఠ చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా ప్రవక్త రాసినటువంటి 56వ అధ్యాయము 7వ వచనం ఉన్నటువంటి దైవజనులు అబ్రహాం గారు చదవాలి. అబ్రహాం గారు త్వరగా.
ప్రార్థనా మందిరం అనబడును. ఈ లార్డ్ జీసస్ మందిరము ఒక కులానికి ఒక మతానికి సంబంధించినది కాదు. ఇది సమస్త జనులకు ఇది ప్రార్థనా మందిరముగా ఈ దినము ఇక్కడ మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సమక్షంలో మనం ప్రతిష్ఠ చేయబోతున్నాం. సేవకులందరూ రావాలి, మన పితరులు రావాలి, మన దైవజనులు బాబు గారు రావాలి. పర్లేదు, రండి రండి, అందరూ పట్టుకోండి, సేవకులు పట్టుకోండి, రండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ లార్డ్ జీసస్ మందిరాన్ని ప్రతిష్ఠ చేయుచున్నాము.
కొట్టండి.
చప్పట్లు, చప్పట్లు.
పరిశుద్ధ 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 వరదూతలైన పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ. దేవునికి మహిమ కలుగును గాక.
చిన్నపిల్లలందరూ ముందుకు రండి నాన్న. పెద్దవాళ్ళ ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో వందనాలు తెలుపుకుంటున్నాను. మనం అతిథులను సన్మానించుకోవట మనకి ఎంతగానో శ్రేయస్కరం అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది కనుక మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మధుసూదన్ రెడ్డి అన్న గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఈ రెండు చేతి పైన.
అదేవిధంగా మన అనంతపురం జిల్లా pastor welfare association vice president అయినటువంటి మార్క్ అన్న గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తాము. కళాశాల మన గుత్తి మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి బిషప్ వాసు అనిల్ కాంత్ అన్న గారిని కూడా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తాము. అదేవిధంగా గుత్తి మండలం సీనియర్ దైవజనులు పాస్టర్ అబ్రహామయ్య గారిని కూడా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తాము. మెంబర్ జహంగీర్ అన్న గారిని కూడా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
అదేవిధంగా వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు మధుసూదన్ రెడ్డి గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాను. గుత్తి మున్సిపాలిటీ కౌన్సిలర్ సౌమ్యులు, మృదు స్వభావి స్టేజ్ పైకి. అయ్యగారు మీరే సెలెక్ట్ చేసుకోండి. బిషప్ నా అన్న లేకపోయినా తండ్రి లేకపోయినా తండ్రి లాంటి వాడు, అన్న లాంటి వాడు, అందరికన్నా ఎక్కువే. నేను సేవకుడుగా కావడానికి ఎంతో ప్రోత్సహించినటువంటి వారు మన సాల్మన్ అన్న గారు, జాకోబ్ అన్న గారు కూడా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తారు. బాగా డెవలప్ అయినానంటే అది ఒక కారణము ఈ మీడియా మిత్రులే, ముఖ్యంగా గోవిందన్న గారు కూడా. చిన్ననాటి నుంచి మేము ఫుట్బాల్ ప్లేయర్స్, అందులో భాగంగానే అన్నగారు వచ్చేంత వరకు కొంచెం ఆపాల్సి వచ్చింది. సమయం ఆలస్యమైనందుకు క్షమించండి. అదేవిధంగా రఫీకి, సునీలు వీళ్ళు కూడా చిన్న ఇంత న్యూస్ వస్తే చాలు వైపీ బాబు వైపీ బాబు అంటే స్టేట్ అంతా వీళ్ళే చెప్పేశారు. అందులో ఈ రెండు రోజులు బ్యాక్ సైడ్ వచ్చేసి 2 రోజులు వెనుక Anantapuram district YSRCP Christian minority cell అధ్యక్షుడిగా కూడా నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో రెండవసారి ఆ పదవి కార్యక్రమాన్ని నాకు అప్పచెప్పారు.
చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచాం, దేవుని ఘనపరచాం గట్టిగా. రెండోసారి కూడా నా తమ్ముడిని డిస్ట్రిక్ట్ పాస్టర్ క్రిస్టియన్ సెల్ అధ్యక్షుడిగా దేవుడు చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఇదంతా కేవలం నేను దేవునికి దగ్గర ఉండడం వల్లే చూస్తున్నాను. నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు, తర్వాత రాజకీయంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలసాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ అది కుదరలేదు. ఎప్పుడైతే నేను దేవుని పని చేయడం మొదలుపెట్టానో అప్పుడు దేవుడు ఆటోమేటిక్గా అధికారులు, నాయకుల్ని వాళ్ళని నాకు దగ్గర చేస్తున్నాడు. అలాంటి విశ్వాసం ఉన్నది. అందుకే కనీసం ఇప్పుడు నేను బైబిల్ కూడా చదవలేకపోయాను. మీరు వేరేలాగా అనుకుంటారు, ఎందుకంటే నాకు అలాగా దుఃఖము వచ్చింది కాబట్టి. సో ఈ అధ్యక్ష బాధ్యతలు మా బిషప్ వాసన్న గారికి అప్పచెప్తూ నేను కార్యక్రమం.
Thank you. నేడు నిరంతరము మారని మార్పులేని సజీవుడు. తల్లి మరిచిన, తండ్రి మరిచిన, లోకమంతా మరిచిన కానీ మరువని దేవుడు, ఎడబాయని దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి నా తల వంచి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ నన్ను ప్రేమించి ఆహ్వానించి ఈ కార్యక్రమం నడిపించమని చేరి వచ్చినటువంటి వేదిక మీద అలంకరింపబడినటువంటి దైవదాసులకు, రెడ్డి గారికి, అదే రీతిగా నా సోదరి వారందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. వందనాలు చెప్పినప్పుడు ఏం చెప్పాలమ్మా? ఏం చెప్పాలి? వందనాలు చెప్పాలి. చాలా సంతోషం. ప్రభునందు ప్రేమ కలిగిన దేవుడు కూడా సంతోషిస్తూ గెంతులేస్తూ ఉంది. కాబట్టి సమయానికి ముగిస్తాము కనుక మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు ఉన్నారు. ఆకాశ మహాకాశముల పట్టజాలని దేవుడు పరలోకములో.
నోరు తెరవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొకసారి హల్లెలూయా. వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో. ఆస్వా.